సొంత డబ్బులు పెట్టి ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి సంస్థ స్వచ్ఛంద సంస్థ ద్వారా మరి మేము కూడా ఉన్నాము, మా పాత్ర మేము పోషిస్తామని చెప్పి ముందుకొచ్చి మన సీసీకే చెప్పాడు, నిండు అమావాస్య ఉందని అధైర్యపడకు, కొవ్వొత్తిని వెలిగించి నీ బాధ్యత నెరవేర్చమన్నాడు. మరి వారు కూడా మా బాధ్యత నెరవేరుస్తాము, మేము కూడా ప్రభుత్వ పాఠశాలను తీర్చిదిద్దాము, మరి ప్రైవేట్ పాఠశాల ధీటుగా తయారు చేస్తాము. మరి ప్రభుత్వ పాఠశాలలో మట్టిలో మాణిక్యాలు ఉన్నాయి. మరి ఎంతో మంది కూడా ఇక్కడ వేదిక మీద ఉన్న చాలామంది అందరం కూడా మనమంతా ప్రభుత్వ పాఠశాల చదువుకున్న వాళ్ళమే. మరి ప్రైవేట్ పాఠశాల మోజు ఎక్కువ పెరుగుతూ ఉన్నది కనుక అది తగ్గించాలి. మరి ప్రైవేట్ పాఠశాలలు వట్టిగా ఏదో ప్రచారాలు చేసి మరి డబ్బులు గుంజుతూ ఉన్నారు. అట్లా కాకుండా మనం అభివృద్ధి చేయాలని చెప్పి వారు ముందుకు వచ్చినందుకు వారి సంకల్పానికి నేను ఎంతో రుణపడి ఉన్నాను.